సత్యసాయి జిల్లా కదిరి ప్రభుత్వ ఆసుపత్రి నిత్యం ఐదు వందల మంది ఆసుపత్రికి ప్రతిరోజు వస్తారు. పేదలు డెంగ్యూ, మలేరియా జ్వరాలతో బాధపడుతూ ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలు లేక అనేక మంది రోగులు ఇబ్బంది పడుతున్నారు. జ్వరాలతో బాధపడుతున్న వారికి పరీక్ష కిట్లు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా హాస్పిటల్లో అడ్మిట్ అయిన పేషెంట్కు రాత్రిపూట కరెంటు పోతే కరెంటు లేక పేషెంట్ తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కదిరి ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించాలి. ప్రతి మండల కేంద్రంలో ఆసుపత్రిలో డాక్టర్లు, సిబ్బందిని పెంచాలని కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ జిల్లా చైర్మన్ బి కదిరప్ప పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ నాయకులు గాలివీడు ఉపేంద్ర భాస్కర్, తిప్పన్న, శ్రీనివాసులు, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
కదిరి గవర్నమెంట్ హాస్పిటల్ ఇన్ఛార్జ్ అయినటువంటి సుబ్బలక్ష్మి మేడం గారికి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ ద్వారాతో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం ఏమంటే, ప్రధానంగా కదిరి చుట్టూ ఉన్నటువంటి మండలాల్లో రోగులకు సరైన చికిత్స అందించలేకపోతున్న హాస్పిటల్ పైన చర్య తీసుకోవాలని చెప్పి, కదిరి చుట్టూ ఉన్నటువంటి తనకల్లు, గాండ్లపెంట, ఎన్పికుంట, నల్లచెరువు, అమడగూరు, ఓడిసి, ఇట్లా నల్లమాడ, వివిధ మండలాలకి దాదాపు అంటే పంతొమ్మిది మండలాలు ఉన్నాయి ఇక్కడ కదిరికి హాస్పిటల్కి సంబంధించి. అక్కడ పేద ప్రజలు ఎవరైతే ఉపాధి హామీ పని, కూలీ పని చేసుకునే వాళ్ళు డెంగ్యూ, మలేరియా, విషజ్వరాల పైన బాధపడుతూ హాస్పిటల్ పోతే అక్కడ సరైనటువంటి చికిత్స అందించకపోవడంతో, అదేవిధంగా కదిరి ప్రాంతానికి ఇక్కడ హాస్పిటల్కి డైలీ ఐదు వందల మంది విషజ్వరాల పైన వస్తుంటే వాళ్లకు డెంగ్యూ, మలేరియా టెస్టింగ్ టెస్టులు కల్పించలేక ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఎవరైతే బెడ్ల మీద పనుకుంటారో వాళ్ళకి సరైన సౌకర్యం కల్పించకుండా ఇబ్బంది పడుతున్నారు. కరెంటు పోతే వాళ్ళు రోగులు కూడా ఇబ్బంది పడుతున్నారు. వాటిని అన్ని సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేడం గారు కూడా తక్షణమే దానిపైన అన్నిటిపైన చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేయడం ఏమ చేసింది. కాబట్టి ఇప్పటికైనా కూడా మండలాల్లో జరుగుతున్నటువంటి ఆ నిరుపేదలు అయితే ఎవరున్నారో నిరుపేద రోగులను కాపాడాల్సినంత బాధ్యత వైద్య అధికారులు అని చెప్పి మళ్ళీ ప్రతి మండలానికి మెరుగైన వైద్య సౌకర్యం కల్పించాలి. గవర్నమెంట్కి వచ్చిపోతున్న రోగులకు విశ్వజ్వరాలపైన, డెంగ్యూ, మలేరియా జ్వరాలపైన వస్తున్నటువంటి వారి మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఇక కదిరి కదిరి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ ఇన్ఛార్జ్ మాట్లాడుతున్న విజయలక్ష్మి ఇంతకు ఇచ్చారు మన మన కదిరప్ప గారు స్టేట్ కాంగ్రెస్ తరఫున మేము ఇచ్చారు. అందు దీంతో సంబంధించినటువంటి ముఖ్యంగా మనం చూసే జ్వరాలు డెంగ్యూ ఫీవర్, మలేరియా, టైఫాయిడ్ ఎక్కువగా ఉన్నాయి. రోగులు చాలా బాధపడుతున్నారు, తీవ్ర తీవ్రంగా ఆందోళన పడుతున్నారు చెప్పినారు. మేము తప్పకుండా మా గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చే వచ్చే ప్రతి ప్రతి ఒక్క పేషెంట్ కూడా మేము అందరికీ మలేరియా టెస్టులు కానీ, డెంగ్యూ టెస్టులు కానీ, మా దగ్గర టెస్టులు అన్నీ మా ఇది గవర్నమెంట్ హాస్పిటల్ టెస్టులు అన్నీ ఉన్నాయి. అన్నీ మేము తప్పకుండా చేయిస్తాము. అదేవిధంగా గాండ్లపెంట, తనకల్లు, మన యొక్క కదిరి మన కదిరి తాలూకాలో మన పద్దెనిమిది పదహారు ఉన్నాయి మండలాలు ఉన్నాయి. ఆ మండలం కూడా డాక్టర్స్ అందరూ ఉన్నారు. గాండ్లపెంటలో ఉన్నారు,
ఓడిసిలో కూడా మనం వర్క్ చేయండి మేడం, సరిగ్గా చేయలేదు ఓడిసి మండలం.
ఉన్నాయి వాళ్ళు. ఇది మామూలుగా మనది ఇది ఏరియా హాస్పిటల్ కాబట్టి వేరే తరపున ఏదైనా ప్రాబ్లం ఉన్నా మేము దాన్ని తగు చర్యలు తీసుకున్నామని చెప్తున్నాం. మిగతావన్నీ గాండ్లపెంట ఉన్న కేసులు కాబట్టి దానికి సంబంధించిన డాక్టర్ని వాళ్ళు అండర్ కంట్రోల్ దేవుడు ఎక్కువ ఏదైనా ఫీవర్స్ కూడా వస్తారు ఇన్ఫార్మ్.
ఇంకోటి ఏమంటే మేడం, వర్కర్ల డ్యూటీ వర్కర్లు చేయకుండా పేషెంట్లతో డ్యూటీ చేపిస్తారు పేషెంట్.
సరే, నువ్వు ఒకవేళ ఏమైనా పొరపాటు ఏమైనా అంటే జనం ఎక్కువయ్యి.